కన్యసుతాయనమ ఏంటి, ఓ పంచిగాయాయనమ ఏంటి.
పంచగాయాలు
అసలు ఈడు హిందుత్వంలో ఉండి సక్రమంగా ఒక్క మంత్రం చెప్పడం రావట్లేదు, ఒక్క మంత్రం కూడా తెలియదు వీడికి. ఈడు పైగా కన్యసుతాయ నమః, కన్యగర్భాయ నమః, పంచగాయాయ నమః.
అసలు ఎక్కడున్నాయి
లుచ్చ మార్కెటింగ్ మత మార్పిడి ముఠాలు ఉంటాయి కదా, ఇవి తయారు చేసి వీళ్ళు తయారు చేసిన మంత్రాలు ఇవి. మంత్రాలు కూడా అనుకోండి చిచ్చి మంత్రాలు ఉంటాయి, వాళ్ళు తయారు చేసిన కొన్ని పదాలు, పడిగట్టు పదాలు.
పదాలు?
అవంటే వీడు హిందుత్వంలో ఉన్నప్పుడు భక్తి, వీడు చేసిన భక్తి అంటే అసలు వీడు హిందుత్వం ఓనమాలు తెలియదు వీడికి, గాడిద గడికి.
ఈ మంత్రాలు ఎప్పుడు తెలిసిందంటే అప్పుడు తెలియలేదు, అప్పుడు మాత్రం అలా జపిస్తూనే ఉండేవాడు.
ఎవరన్నా హనుమంతుణ్ణి ఆరాధించేటప్పుడు ఈ మంత్రాలు చెప్పడం ఎవరన్నా విన్నాడా? అసలు ఆ పదాలు చెప్పడం విన్నారు ఎప్పుడన్నా?
ఏ పుస్తకంలో ఉందో చూపించండి అయ్యా.
మేకలు కొట్టారాయ నమః,
పంచగాయ నమః
జీరో దింపారాయ నమః.
కాదు, పంచగాయాలు ఎక్కడున్నాయి?
ఆయనకే
కాళ్ళకొకటి కొట్టారు, ఇక్కడొకటి ఇక్కడొకటి, మూడే కదా మొత్తం, మూడు మేకలే కదా మీరు చెప్తారు ఇప్పుడు.
ముళ్ళ కిరీటం పెట్టారు, కొరడాలతో కొట్టారు, ఈపులు జీరేశారు,
అది 4, అది 5. కొరడాలతో కొట్టింది ఇప్పుడు చేసింది ఒకటే కౌంటు.
అదే
అంటే నేను అనుకోవటం డొక్కలు పొడుస్తారు కదా,
బల్లెలతో పొడిచారు. మరి అట్లా అయితే ఆరవుతాయి.
కొరడాలతో కొట్టింది కౌంట్ లేదనుకుంటా. ఇది ఇది కాలు బల్లెం 5.
రేపు కూడా చేశారంట యేసుని. మరి రోమన్
మరి అది రాయలేదా? అంటే పంచగాయాలు రాశారు కానీ.
అది గాయం కాదు, హాయి. ఆయన ఎంజాయ్ చేసిన ఒక పుస్తకంలో రాశారు. యేసు ఆ రోమన్ సోల్జర్స్ ఆయన రేప్ చేస్తుంటే ఆయనకు కూడా కామోద్రేకం కలిగిందంట. ఇది ఒక హిస్టోరియన్ రాశాడు.
నా భార్యకేమో జబ్బు, నాకు ఒకే ఒక కొడుకు, ఒకే అబ్బాయి.
ఏం చెప్పు,
అంత అలాంటి పరిస్థితుల్లో మా అత్తగారు మామగారు జట్లు అందరూ నన్ను మమ్మల్ని వదిలేశారు. నా భార్యకి జబ్బు వల్ల మా అన్నదమ్ములు మమ్మల్ని వదిలేశారు. అందరూ టోటల్గా అందరూ వదిలేశారు. ఏమైపోవాలో తెలదు. ఓ రెండు మందు తెచ్చేసుకున్నాను, తాగి చచ్చిపోదామని.
అప్పుడు వచ్చింది ఆ ఎలుగు.
టైం ఉంది.
ఇంక వచ్చాడా ఆయన? ఓహో, మంచి రోజుగానే ఉంటుంది అయితే. అసలు వీడితో వచ్చిన తర్వాత పీస ఏం మాట్లాడతాడని చెప్పాడు, అది వినాలి నేను.
అన్ని గుళ్ళకి వెళ్ళమంటే పర్లేదే వెళ్ళొచ్చు అంటారు, యేసుబాబు గుడికి వెళ్తే వెళ్ళకూడదంటారు. ఎందుకో ఒకసారి వెళ్ళి చూస్తే ఏమైపోద్ది,
వీడు సాలెం రాజు గారిని కాపీ కొట్టాడింది. ఆడు కూడా సేమ్ ముందు తెచ్చుకుని తాగిపోయి చచ్చిపోదాం అనుకున్నాడా?
ఆయన స్టోరీ వినుంటాడు.
ఆహా.
ఆయన కూడా ఇలాగే చెప్పాడు కదా, నేను చాలా భక్తి చేశాను, అయ్యప్ప మాలలు వేసుకున్నాను అన్నాడు, కనకదుర్గమ్మ గుడికి వెళ్ళాను అన్నాడు శాలెం రాజు.
అంటే వీళ్ళందరికీ ఒకటే ప్యాటర్న్. నేను హిందుత్వంలో భక్తి చేశాను, నాకు కష్టాలు వచ్చినాయి, ఏ దేవుడు బలకలేదు, ఏసు వచ్చాడు, దర్శించాడు, మాట్లాడాడు, అయిపోయింది అంతే. సాక్ష్యం.
అని మధ్యలో మందు బాటిల్ ఒకటి యాడ్.
ఈ స్పెషల్ ఎఫెక్ట్స్ కింద రకరకాల వాళ్ళ టాలెంట్ని బట్టి యాడ్ చేసుకుంటూ ఉంటారు.
అయితే ఈ వర్షన్స్ వస్తున్నాయి. లేదు అంటే మాంత్రికులలాగా ఇంకా దయ్యాలు భూతాలు ప్రేతాలు అయ్యొచ్చి మాట్లాడటాలు ఇవన్నీ ఉంటాయి.
దేవతలతో మాట్లాడాను, ఈ వెర్షన్ వస్తుంది ఒకటే.
వెళ్తే పోద్ది. ఎందుకంటే మా గ్రామంలో క్రైస్తవులు ఎవ్వరు కూడా రానికంట నన్నే నిలబెట్టేవారు. ఆంజనేయ స్వామికి ఏకేంట్రా, ఆడే మా బాగా మాడతాడు.
ఈడా వీడు బాగా మాట్లాడా బాగా.
ఏం బాగుంది
చెప్పుకోవడానికి కూడా సిగ్గులేదు వీడికి. బా మా
ఎవరో దండొచ్చి సువార్తకు వచ్చారనుకోండి, ఏయ్ ఎవర్రా మీదే, మీకు ఒక్కడే దేవుడు, మాకు ముక్కోడు దేవతలు ఉన్నారు, ఒకే దేవుడు బట్టి ఏలబడతారంటే తెల్ల మూరలే తెల్ల బట్టలు వేసి తిరుగుతారు.
ఆహా.
మన భారతదేశంది కాదు ఈ బత్తి, ఏదో అమెరికా వాళ్ళది, భారతదేశంలో సంప్రదాయం వేరా, మీ సంప్రదాయం ఏదని చెప్పేసి నేను అడ్డికి వెళ్ళి వాళ్ళతో గొడవలు పెట్టుకునేవాడు. పాపం మా ఊళ్ళో రాకంట నేను ఆటంకపరిచేవాడు. ఓ రోజు ఓ దిక్కులో ప్రార్థన, ఒక మెంటల్గా ఉన్న మనిషి మా ఊళ్ళో ప్రార్థన పెట్టుకుంటుంటే నేను రాంకుల్లో గొట్టాలు అట్టుకెళ్ళిపోయి
ఏంటండి వెల్లుల్లో ఒక మనిషి పేద అసలు క్రైస్తవులు లేడని చెప్పాడు.
అన్నాడు. అవును,
ఆ ప్రార్థన ఎదుర్కొంటే గొట్టాలు బిగించేసి భజన చేయడం మొదలెట్టాను. పాప పాస్టర్ గారు చాంచోపు చూశారు,
చంచూ చూపు చూచారు, చూపు చూచారు.
చాంచేపు బాగా మాట్లాడతాడు. దమ్ముంటే అందుకు
ఏం చూస్తారు, నేను ఫుల్గా మందేసేసి భజన
ఇది ఇప్పుడు వచ్చింది,
వేసాడు అది ఇప్పుడు చెప్తున్నాడు. వినండి వినండి.
తర్వాత వినండి.
చేస్తా కూర్చున్నాం
ఫుల్గా మంది
ఈయన రోజు మందేసి భజన చేసేవాడు.
అది
అసలు మందు తాగడు భజన చేశారా?
వారానికి 4 రోజులు నూస్తునేవాడిని కాదన్నాడు కదా, మందేసి భజన చేయొచ్చు.
అవును
మరి
చేశాడు. అదే అంటే ఆయన చేసిన భజన అదే.
ఆడు చేసిన భజన ఏంటంటే అది ప్రూఫ్ కనెక్ట్.
మా ట్రూప్ అందరూ.
నాకు తెలిసి వీళ్ళకు బ్యాచ్ ఉంది అనుకుంటా, మందు బ్యాచ్.
అది గ్లాస్ మేట్లు అందరూ కలిసి భోజనం.
దాన్ని ఆయన భక్తి చేయడం అని చెప్పాడు ఇప్పుడు.
పాపం వాళ్ళు ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నా పరిస్థితి ఎలాగుందంటే అవకతవకలుగా ఉంది, ఏం చేయాలో అర్థం అవ్వదు.
అసలు కాదండి, ఈయనను చూస్తే భయపడతారంటాడు, ఊళ్ళో అపనిందొచ్చిందన్నాడు, చాలా చాలా చెప్పాడు. మళ్ళీ ఎవరో ప్రార్థన చేసుకుంటుంటే పిల్లల్ని తీసుకొని మళ్ళీ భజన.
మళ్ళీ ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి ఈ వీడియో నిలబెడతారు అని చెప్తున్నాడు.
ఆయన ఇష్టం అయిపోయింది, ఎలా పడితే అలా చెప్పేస్తారా?
అంతేగా. అంటే వాళ్ళకి వాళ్ళే కౌంటర్లు వేసుకుంటారు. అరగంట వీడియో మాట్లాడితే మనకి కౌంటర్లు ఏం మిగలదు, వాళ్ళకి వాళ్ళే వేసేసుకుంటారు.
వాళ్ళు వేసేసుకుంటారు. ఈయన అరగంట ఎక్కడైంది? 14 నిమిషాలు అయింది.
14 నిమిషాలే అంటే 10 నిమిషాల్లోనే స్టార్ట్ అయిపోతుంది. వాళ్ళు సుత్తి తీసుకుని పెట్టి పెట్టి బాదుకుంటారు వాళ్ళే, మనం కొట్టేదాకా ఉండదు.
కొట్టక్కర్లేదు.
ఇంకెక్కడికి వెళ్ళాలా? బోతొచ్చి దగ్గర అందరి దగ్గరికి వెళ్ళాను, 21 యాత్ర వెళ్ళాను,
21 యాత్ర ఏ యాత్రలోకి వెళ్ళావురా?
అసలు భూత వైద్యుడికి 21 యాత్రకి సంబంధం రెండింటిని ఎందుకు కలిపాడు? అంటే అవి రెండు ఒకటేనా?
అదే కదా.
ప్రతి సంవత్సరం యాత్రలు వెళ్తున్నాను.
కాదు అసలు వీడు ఇంతవరకు బతకటానికి ఏం చేసేవాడు చెప్పలేదు.
చెప్పలేదు.
40 రోజులు మాలలు వస్తానన్నాడు, ప్రతి సంవత్సరం యాత్రలు 21 యాత్రలు చేస్తాను అంటున్నాడు, పొద్దున తెల్లగట్టలు లెగటం బతి చేస్తాను అంటున్నాడు.
5 సంవత్సరాలు
బతకడానికి ఏం చేశాడు?
మందు తాగాడు
జైలు పోయారు అంటున్నాడు.
తాడి చెట్టు దేవుడు అంటే తాడి చెట్టు తిరిగాను, తులసి చెట్టు దేవుడు అంటే తులసాయన మహా తులసి పూజ ఆయన తిరిగాను,
ఇప్పుడు శవం దేవుడు అంటే నమ్మేస్తున్నాడు, శవాయ నమః, శవం చుట్టూ తిరుగుతాడు ఇప్పుడు.
అంతే.
శనికాయల దేవుడు అంటే శనికాయల దేవుడు అన్నాను.
సనికిలా
శనికలా
అంటే మీకేమైనా అర్థమైందా?
ఏమో శనిదేవుడా?
గడప దేవుడు అంటే గడప దేవుడు అని తిరిగాను.
గడప దేవుడు అని ఎవరు చెప్పారు అసలు? శని దేవుడు ఏంటి? శనికా
శనికాలు.
ఇప్పుడు ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలో తెలుస్తలేదు. అప్పులు చూస్తే ఎక్కువైపోయాయి.
పని చేసుకుంటే ప్రశాంతంగా ఉంటారు.
అప్పులు ఏదో చెప్తున్నాడు.
ఏ గురువు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే నువ్వు అది చెయ్యి, ఆ పూజ చెయ్యి, ఈ పూజ చేయమనేవారు. అది చేసేవాడిని. ఆ కుమ్మం పెట్టమంటే ఆ కుమ్మం పెట్టేవాడిని. లేకపోతే ఆ వ్రతం చేసుకుంటే వ్రతం అన్నీ కూడా చేసుకున్న తర్వాత నా పని అయిపోయింది.
షాలేం రాజు కూడా సేమ్ వాస్తు అవి ఇవి చేయమన్నారు, అవన్నీ చేశాను.
అంటే షాలేం రాజు కొంచెం తెలివి ఉంది కదా, ఆ తెలివితోటి జనాల్ని బోల్తా కొట్టించే నాలెడ్జ్ అది కొంచెం ఆ ఇదితో చెప్పాడు.
వాడు కొంచెం పాష్గా చెప్పాడు,
ఈయనకి అది అంత లేదు కదా, కాపీ కొట్టినా కూడా రావట్లా.
చెప్పడం కూడా చేత కావట్లేదు వీడికి.
ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇప్పుడు ఏం చేయాలా?
ఏం చేయాలో అర్థం అవుతలేదు, ఎన్నిసార్లు చెప్తారా?
పని చేసుకుంటే బతకడానికి ఏదో ఒకటి ఉంటుంది, పని చేయకుండా ఏదో పనులు చేస్తే ఏముంటుంది?
శబరిమల వెళ్ళాను. లాస్ట్ మాల 5వ సంవత్సరంలో మాల వేసిన తర్వాత సోమలకోట ట్రైన్ ఎక్కితే
అంటే వాళ్ళ ఊరు పక్క ఊరు ఏదో అక్కడెక్కడో ట్రైన్ అనుకుంటుంది,
కొట్టాలు దిగుతాం. ఎర్నాకుళం కానీ కొట్టాలు దిగేవాళ్ళం. అక్కడ దిగిన తర్వాత అక్కడ కారు ఉండి
కూర ఓ are should be రా కింద డాలర్ అనమాట.
కార్.
వాళ్ళు కారు డ్రైవర్లు ఎవరంటే బ్రాహ్మణులు, వాళ్ళు ఎవరంటే క్రైస్తవులు. వాళ్ళు మేము భోజనం భోజనం తీసుకెళ్ళేవారు. ఆంధ్ర భోజనం ఉండేది. ఆంధ్ర భోజనం అంటే పప్పు బువ్వ ఉండేది, తినేసేవాళ్ళు. వాళ్ళు ఏం చేసేవారంటే మాంసం, గొడ్డు మాంసమును పొరాట తినేవారు.
మోసం.
ఆయన ఏం చెప్తున్నాడు, కారు డ్రైవర్లు బ్రాహ్మిన్స్, వాళ్ళు గొడ్డు మాంసం పరోటా తినేవాళ్ళంట, వీళ్ళు పప్పు తినేవాళ్ళంట.
ఓరు బాబు 40 రోజులు మానేసేసి తీసి తిన్నవాడు కారెక్కినట్టని చెప్పేసి మహా బాధపడిపోయేవాడు.
ఇంత శుద్ధపోస మరి మందు దాగి భజనట్టు చేసాడు, అది ఎట్లా చెప్పాడు?
అంటే మీరిందా చెప్పారు కదా, 10 నిమిషాల తర్వాత వాళ్ళని వాళ్ళే కొట్టుకుంటారు సుత్తేసుకొని.
అది
ఎంత బాధ అంటే వేస్ట్ అయిపోయింది నా బత్తి, నా బత్తే వేస్ట్ అయిపోయిందిరా బాబు.
అదేంటి వాళ్ళు తింటే ఈయనకు భక్తి వేస్ట్ అవ్వడం ఏంటి?
ఏంటి
ఆయన కారు ఎక్కితే భక్తి
వాళ్ళు నాన్ వెజ్ తిన్న వాళ్ళ కారు ఎక్కినందువల్ల అని ఫీల్ అయ్యేవాడంట.
ఈయన మందు తాగి భజన చేయొచ్చు.
అనవసరంగా 40 రోజులు దీక్ష చేశాను కానీ వేస్ట్ అయిపోయిందని ఆ మానసికంతో ఇంటికాడ ఉండేవాడు. మా మిస్సెస్ అడిగేది ఏంటి అలాగ ఉన్నారంటే యాత్రలు అంటే,
మిసెస్ ఇంగ్లీష్ పదం వేసాడు.
తెలుగు రాదు, ఇంగ్లీష్ వచ్చు.
ఇన్ని యాత్రలు చేశాను శాంతి లేదు, అన్ని గుళ్ళకి వెళ్ళాను శాంతి లేదు, నాకు శాంతిని ఎవరిస్తారని మా గురుగారు అడిగితే,
శాంతిని ఎవరిస్తారా?
నీకు అదే అనిపించింది కదా.
శాంతి స్రవంతి ఏదో కావాలంటున్నాడు.
నీకు శాంతి అంటే ఏం లేదురా, నీ దరిద్రం అంతే, ఈ జన్మలో చేసిన కర్మరా అన్నారు. ఈ కర్మ తెల్ల చచ్చిపోతే మంచిదేనా అని మందు డబ్బా కూడా తెచ్చేసుకున్నాను. ఈ కర్మ అంటున్నారు కదా, ఈ కర్మతో ఈ బాధ ఎవడు పడతాడు, ఈ వేదన ఎవడు పడతారు, ఈ సమస్య ఎవరు పడతారని బాధ కలిగి ఉన్నప్పుడు చర్చికి వెళ్తే బాగుంటుంది. వెళ్ళొద్దు అంటున్నారు కదా, ఒకసారి చర్చికి వెళ్దాం చూద్దాం.
సతాన్ రాజు గారి ఎపిసోడ్
అసలు కాదు, చర్చికి వెళ్తే బాగుంటుందని ఎవరు చెప్పారు?
అలా కనిపిస్తుంది.
ఎవరు చెప్పకుండానే అనిపించిందా?
సినిమాటిక్ లిబర్టీ, testimony లిబర్టీ కదా.
లిబర్టీ.